హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి స్పాంజ్ లాగా మెత్తగా దూది లాంటి దోశల్ని చేసి చూపించబోతున్నానండి. ఈ దోశలు చాలా మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో పెట్టుకుంటే చాలు ఇట్టే కరిగిపోతాయి అన్నమాట. ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ స్పాంజ్ దోశలు వేసుకున్న తర్వాత రెండింటికన్నా నాలుగు ఎక్కువే తింటారండి. ఈ దోశలు అంత మెత్తగా ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ స్పాంజ్ దోశలు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ స్పాంజ్ దోశలకి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయండి. అలాగే ఈ రేషన్ బియ్యంలో జిగురు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం వేసే దోశలు అనేవి చాలా మెత్తగా దూదిలా వస్తాయండి. అలాగే ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మెంతులు వేసేసుకుని ఆ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు అటుకులను కూడా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. నేను మందపాటి అటుకులు తీసేసుకున్నానండి. ఇదిగోండి, ఇక్కడ మినపగుళ్ళు, బియ్యం అలాగే మెంతులు కూడా శుభ్రంగా నీళ్లు పోసేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే మంచి నీళ్లు కూడా పోసేసుకోవాలండి. గిన్నె నిండాను పోసేసుకున్న తర్వాత ఇక్కడ నేను అటుకులు ముందుగానే కడిగేసేసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకులు నిండా కూడా నీళ్లు పోసేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఈ రెండు గిన్నెలు పక్క పక్క పెట్టేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ రెండును ఒక మూడు గంటల సేపటి పాటు నానబెట్టేసుకోవాలి. వీటిని మనం ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ త్రీ అవర్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మూడు గంటల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అటుకులు చక్కగా నానిపోయాయి. అలాగే బియ్యము, పప్పు, మెంతులు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని నానబెట్టి ఉంచుకున్న అటుకుల్ని కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యము, మినపప్పు, మెంతులు కూడా నీళ్లు లేకుండా ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేయకండి, రెండు సార్లు చొప్పున వేసేసుకోవాలి. అలాగే ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ నీళ్లు పోయొద్దండి, పలచగా అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఎంత వీలైతే అంతగా మిక్సీని ఐదు నిమిషాల పాటు ఎక్కడా ఆపకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పిండిని మనం ముట్టుకుంటే ఎలా ఉండాలంటే చాలా స్మూత్ గా ఉండాలండి, దూదిలా ఉండాలన్నమాట ఈ పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని పోసుకునేందుకు ఈ విధంగా ఒక గిన్నెని తీసేసుకోవాలి. ఈ గిన్నెలోకి మనం గ్రైండ్ చేసుకున్న పిండిని వేసేసుకోవాలి. ఇదిగోండి, పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలి, మరీ పలుచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. పిండి అనేది ఈ విధంగా ఉండాలి. అలాగే రెండోసారి మిగిలిన బియ్యాన్ని కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని చుట్టూ ఉన్న పిండిని మొత్తం క్లీన్ చేసేసుకొని ఈ విధంగాను ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎనిమిది గంటల సేపటి పాటు ఈ పిండిని పులియ పెట్టేసుకోవాలి, లేదా ఓవర్ నైట్ అయినా ఉంచుకోవచ్చు. నేనైతే ఈ దోశల పిండిని రాత్రంతా పులియ పెట్టుకున్నాను. మీకు మరుసటి రోజు పొద్దున పూట మీకు చూపిస్తున్నాను చూడండి.
గరిటతో ఈ పిండిని ఈ విధంగా తీసుకుంటే లోపల చూసారా బబుల్స్ అనేవి ఉన్నాయి కదా, అంటే పిండి చక్కగా పులిసిందండి. అలాగే ఈ పిండిని గరిటతో ఈ విధంగా కలిపేసేసుకోవాలి. అసలు మళ్ళీ నీళ్లు కలపాల్సిన అవసరమే లేదండి. ఈ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశల పెన్నం పెట్టుకోవాలి. ఈ దోశల పెన్నం వేడైన తర్వాత ఒక పావు స్పూన్ వరకు నూనె వేసేసుకుని ఒక టిష్యూ పేపర్తో ఈ పెన్నం మొత్తం నూనెని అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక గరిటెడు దోశ పిండి తీసేసుకొని ఇలా సెంటర్లోకి పోసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పిండి వేసుకున్న తర్వాత మనం దోశలు వేసుకుంటాం కదా, దానిలాగా స్ప్రెడ్ చేయకూడదు. ఇలా లైట్గా ఒక్కసారి ఈ విధంగా అనాలి, అంతేనండి. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అంటే సరిపోతుంది, ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. అలాగే చూసారా, మనం బాగా పిండిని పులియ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ దోశ వేసేటప్పుడు చూడండి హోల్స్ అనేవి చక్కగా పడుతున్నాయి కదా, చూసారా, ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ దోశ చుట్టూ ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ నూనెకు బదులు నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా నూనె వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని అలా ఒక నిమిషం పాటు ఈ దోశని కాలనివ్వాలి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు ఈ అట్లకాడతో దోశ చుట్టూని లూజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తిరగవేసేసుకోవాలండి. మీరు కావాలంటే రెండో వైపు కూడా నూనె వేసేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మరొక నిమిషం పాటు ఈ దోశని కాలనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, దోశ ఎర్రగా చక్కగా కాలింది కదా. ఇప్పుడు ఈ దోశని మనం పెన్నం మీద నుంచి తీసేసుకొని ఒక అరిటాకులోకి ఈ దోశని పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే రెండవసారి కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక గరిటెడు దోశ పిండిని ఇలా సెంటర్లోకి వేసేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే దోశ మాడిపోతుంది. ఇప్పుడు ఈ దోశ చుట్టూ ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు ఈ దోశని కాల్చుకోవాలి. అలాగే దీన్ని ఇలా సైడ్స్ లూజ్ చేసేసుకుని దీన్ని తిరగవేసేసుకొని మూత పెట్టేసుకుని మరొక నిమిషం పాటు కాల్చుకోవాలి. మీకు ఇష్టమైతే రెండు వైపులా నూనె వేసేసుకోండి, నేనైతే ఒక వైపే వేసాను. ఇదిగోండి రెండవసారి కూడా దోశ రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా ఒక అరిటాకులకి పెట్టేసుకుందాము. సేమ్ ఈ విధంగానే మిగిలిన పిండిని కూడా ఈ విధంగా దోశలా వేసేసుకోవాలి. ఇంతేనండి, మిగిలిన పిండిని కూడా నేను దోశలు వేసేసుకున్నాను. చూడండి, దోశలు చూడడానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం వేసుకుంటాం కదా మినప దోశలు, వాటికన్నా కూడా వీటి రుచి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మీకోసం ఒక దోశ తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా దోశని ముట్టుకుంటుంటేనే చాలా స్మూత్గా ఉందండి. చూడండి, ఇలా ఒత్తుతుంటే చాలా మెత్తగా దూదిలా ఉంది. చూసారా, దోశకి చక్కగా హోల్స్ పడ్డాయి కదా, మంచి కలర్ కూడా వచ్చిందండి. అలాగే ఇలా చేత్తో నలుపుతుంటే చాలా మెత్తగా ఉందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ఈ దోశలు వేసుకుని తిని చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇవే దోశలు వేసుకుని తింటారు, అంత బాగుంటాయండి. అలాగే ఈ దోశల్లోకి పల్లీ చట్నీ కానీ టమోటా చట్నీ కానీ ఏది ఇష్టమైతే అది తినేయచ్చండి, చాలా బాగుంటాయి. అలాగే ఈ దోశల్ని మీ ఇంట్లో రేషన్ బియ్యం ఉంటే కనుక కంపల్సరీగా రేషన్ బియ్యంతో ఈ దోశలు వేసుకోండి. ఒకవేళ రేషన్ బియ్యం లేవు అనుకుంటే మనం అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యం అయినా వాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ స్పాంజ్ దోశల్ని పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కైనా తినేయచ్చండి, లేదా పిండి రెడీ చేసుకొని సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే ఇలా స్పాంజ్ దోశలు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కటి కూడా వదలకుండా తినేస్తారు. ఈ దోశలు ఇలా తిన్న వెంటనే అలా నోట్లోకి కరిగిపోతుందండి. అంత బాగుంటాయండి ఈ దోశలు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎంతో టేస్టీగా స్పాంజులా దూదిలా ఉండి ఈ దోశల్ని ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.